రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అభిమానులకు ఇది మర్చిపోలేని ఘడియ. గత ఏడాది పురుషుల జట్టు తొలిసారిగా ట్రోఫీని అందుకుని చరిత్ర సృష్టించగా, ఇప్పుడు మహిళల జట్టు అదే బాటలో మరోసారి కీర్తి పతాకాన్ని ఎగరవేసింది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మహిళల జట్టు ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ ఫైనల్లో అద్భుత విజయం సాధించి రెండోసారి టైటిల్ ను కైవసం చేసుకుంది. ఫైనల్ మ్యాచ్ లో ఢిల్లీ క్యాపిటల్స్ బ్యాటింగ్ లో అదరగొట్టేసింది. నిర్ణీత ఓవర్లలో 203 పరుగుల భారీ స్కోర్ను బెంగళూరు ముందుంచింది. భారీ లక్ష్యం, క్లిష్టమైన పిచ్, ఈ రెండిటి కారణంగా ఒక దశలో ఆర్సీబీ మ్యాచ్ నుంచి తప్పుకున్నట్టే కనిపించింది. కానీ అదే చోట నుంచే అసలైన కథ మొదలైంది. బెంగళూరు బ్యాటింగ్ లో క్రమశిక్షణ, ధైర్యం కనిపించాయి. చివరి వరకు పోరాడి 2 బంతులు మిగిలి ఉండగానే 6 వికెట్ల తేడాతో లక్ష్యాన్ని ఛేదించేసింది. ఈ విజయానికి ప్రధాన కారణం కెప్టెన్ Smriti Mandhana. ఫైనల్లో ఆమె ఆడిన 87 పరుగుల అద్భుత ఇన్నింగ్స్ మ్యాచ్ గమనాన్ని పూర్తిగా మార్చేసింది. ఒత్తిడిలోనూ ప్రశాంతత కోల్పోకుండా జట్టును ముందుండి నడిపించింది. ఈ విజయంతో ఆర్సీబీ మహిళల జట్టు 2 సార్లు WPL ట్రోఫీని గెలిచిన రెండో జట్టుగా నిలిచింది. అంతకుముందే ముంబై ఇండియన్స్ 2023, 2025లో ఈ ఘనత సాధించగా, ఇప్పుడు బెంగళూరు కూడా అదే ఎలైట్ జాబితాలో చేరిపోయింది. క్రికెట్తో పాటు వ్యక్తిగత జీవితంలోనూ సవాళ్లను ఎదుర్కొన్న Smriti Mandhana వాటిని అధిగమించి మళ్లీ శిఖరాలను అధిరోహించింది. కొన్ని నెలల క్రితం ఎదురైన వ్యక్తిగత కష్టాల్ని వెనక్కి నెట్టేసి తన దృష్టంతా కూడా ఆటపైనే కేంద్రీకరించింది. ఫలితం ఫైనల్లో మ్యాచ్ విన్నింగ్ ఇన్నింగ్స్, జట్టుకు ట్రోఫీ. వ్యక్తిగత బాధలు ఉండొచ్చు, కానీ మైదానంలోకి దిగితే దేశం, జట్టు మాత్రమే కనిపిస్తాయి అన్నట్టుగా Smriti Mandhana పట్టుదలకు ఈ విజయం ఒక నిదర్శనం. 3 నెలల వ్యవధిలోనే వ్యక్తిగత బాధల నుంచి కోలుకుని అసాధారణ మానసిక స్థైర్యాన్ని ప్రదర్శించిన స్మృతిపై ప్రశంసలు కురుస్తూ ఉన్నాయి. కెప్టెన్ గా సరైన సమయంలో బౌలింగ్ మార్పులు చేస్తూ క్లిష్ట పరిస్థితుల్లో జట్టును ఏకోన్ముఖం చేసింది. 2 సార్లు WPL cup గెలిచిన కెప్టెన్లలో ఒకరిగా నిలవడమే కాదు, ఫైనల్లో అత్యధిక స్కోర్ సాధించిన నాయికగా నిలిచింది. భారత మహిళా క్రికెట్ కు Smriti Mandhana ఒక అమూల్య రత్నం. కష్టాల నుంచి కోలుకుని విజయం వైపు దూసుకెళ్లిన ఆమె ప్రయాణం ఎంతో మందికి స్ఫూర్తి. ఆర్సీబీ రెండో ట్రోఫీ గెలుపు కేవలం ఒక విజయం కాదు, అది పట్టుదల, ఆత్మవిశ్వాసం, జట్టు ఐక్యతకు దక్కిన గౌరవం.